కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో మావోయిస్టు మాజీ నేతను గుర్తు తెలియని వ్యక్తులు తెల్లవారుజామున టాటా సుమోలో వచ్చి అపహరించుకుని వెళ్లడం హుజురాబాద్ ప్రాంతంలో సంచలనం కలిగిస్తోంది. అయితే ఇది పోలీసుల పనేనా అనే అనుమానం కలుగుతోంది. బాధితుని కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. జమ్మికుంట పట్టణంలో సోమవారం ఉదయం మావోయిస్టు మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎండి హుసేన్ అలియాస్ రమాకాంత్ని గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, స్థానిక పోలీసులకు ఎలాంటి సమాచారం లేకుండానే గుర్తు తెలియని వ్యక్తులు మూతికి మాస్కులు ధరించి టాటా సుమోలో వచ్చి బలవంతంగా ఎక్కించుకుని వెళ్లాడు. వచ్చిన వ్యక్తులు పోలీసులా లేదా మాజీ మావోయిస్టులా లేక ఇంకెవరైనానా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. కుటుంబ సభ్యుల కళ్ల ముందునే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఎండి హుసేన్ను టాటా సుమోలో కిడ్నాప్ చేయడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఎవరు వారు, ఎక్కడి వారు, ఎందుకోసం కిడ్నాప్ చేశారో తెలియక ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందోనని ఆయన కుటుంబ సభ్యులు భయాందోళన చెందుతున్నారు.
జమ్మికుంట నుండి మాట్లాడుతున్నాం. మా మామయ్య హుసేను మా మామయ్య హుసేను పొద్దున ఆరు గంటలకు వచ్చి ఎవరో తీసుకెళ్ళిండ్రు కార్లో. వాళ్ళు ఎవరు అన్నది తెలియదు. మా మామయ్య ఫస్ట్లో సింగరేణి జాబ్ చేసి సింగరేణి జాబ్లోకి వెళ్ళి పార్టీలోకి వెళ్ళి మళ్ళీ జార్ఖండ్ జైలు నుండి రిలీజ్ అయ్యి వచ్చి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది. పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాడు. ఇంతవరకు అతడు ఏ కేసులోకి వెళ్ళినట్టుగా లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు లేదు, ఏది లేదు. అతను అనారోగ్యంగా ఉన్నాడు ఇంట్లో. రేపు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, కంటి ఆపరేషన్ కోసం మేము ఏర్పాటు చేసుకున్నాం. అతని హెల్త్ బాగాలేదు, బీపీ ఉంది, షుగర్ ఉంది. అతని హెల్త్ కోసం మేము చూస్తుంటే ఎవరో నిన్న ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు పోలీసు వాళ్ళు వచ్చిండ్రు కరీంనగర్ నుండి అని చెప్పి అతనితో మాట్లాడిండ్రు. ఒక కేసు పరంగా వచ్చినామమ్మని చెప్పిండ్రు. సరే అని మాట్లాడిండ్రు. ఇవాళ పొద్దున ఏం మాట్లాడకుండా మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో వచ్చి తీసుకెళ్ళిండ్రు. వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళిండ్రు ఏంది అనేది ఏం చెప్పలేదు, మాట్లాడనివ్వలేదు నాతోటి ఏమి కూడా మాట్లాడ. మా మామయ్య మాతో మాట్లాడుతుంటే కూడా భుజం మీద చేసి నెట్టుకుంటూ తీసుకెళ్ళిండ్రు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా వాళ్ళు తీసుకెళ్ళింది, మరి వేరే ఎవరైనా తీసుకెళ్ళిండ్రా? ఇది ప్రభుత్వం కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. మా మామయ్యని ఇంట్లోకి వెళ్ళి ఎట్లా వస్తే తీసుకెళ్ళిండ్రో సేఫ్గా అట్లా రావాలి. అతనికి ఏమీ ప్రాణహాని జరగకుండా ఇంటికి తీసుకురావాలి. అతని హెల్త్ కండిషన్ బాగాలేదు.
ఎక్కడ ఉన్నా మీడియా సమక్షంలో రావాలి.
మీడియా సమక్షంలో మాకు తెలియననే చేయాలి. నేను ఇక్కడ ఉన్నాను, బాగా ఉన్నాను, మరి నేను వస్తున్నాను అని చెప్పాలి. ఫోన్ తీసుకెళ్ళలేదు, ఫోన్ తీసుకెళ్ళిండు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మళ్ళీ తర్వాత ఆన్ అయింది, లిఫ్ట్ చేయట్లేదు. పోలీసు వాళ్ళు తీసుకెళ్ళినా ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళిన వ్యక్తులైనా కానీ చెప్పి తీసుకెళ్ళాలి కదా వాళ్ళైనా కానీ. మరి వాళ్ళు పోలీసు వాళ్ళైనా, మరి ఎవరైనా గుండాగాళ్ళ వాళ్ళు, మరి ఎవరైనా రౌడీలా, మళ్ళీ వారి వాళ్ళు ఎవరన్నది మాకు తెలుస్తలేదు.
కిడ్నాపర్లా
అందుకే మేము వీడియో సమాచారం వీడియో ద్వారా తెలియజేసుకోవాలని మేము అందరినీ పిలిపించుకున్నాము. దయచేసి ఆ వ్యక్తిని ఎట్లా తీసుకెళ్ళారో అట్లా తీసుకురావాలి. అతని హెల్త్ హెల్త్ కండిషన్ బాగా లేదు.
కానీ ఎలాంటి ప్రాణ నష్టం జరగదు.
కంటి ఆపరేషన్కి ఏర్పాటు చేశాము ఈరోజు తీసుకెళ్ళేది మేము. బీపీ షుగర్ ఎక్కువైంది. రాత్రి కూడా వచ్చిన హెల్త్ బాగా లేదమ్మా, నేను నాకు ఈ ఫుడ్ కావాలి, నాకు హెల్త్ బాగా లేదు అని చెప్పిండ్రు. సరే అని ఏర్పాటు చేసుకున్నాము. మరి హెల్త్ బాగా లేకుంటే కంటి ఆపరేషన్ చేయడం కూడా కుదరదు కదా అని ఇవే మాట్లాడుకున్నాం. ఈ లోపు వచ్చి పొద్దున ఆరు గంటలకు తీసుకెళ్ళవలసిన పని ఏముంది? నేరుగా తీసుకెళ్ళాలి కదా. తీసుకెళ్తే కూడా అతను తప్పు చేశాడా ఒప్పు చేశాడా నాకు ఒప్పించి మేము తీసుకెళ్తున్నామని చెప్పాలి. ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి అట్లా ఫ్యాన్ కూడా బంద్ చేయనీయలేదు. అతను కట్టుకున్న బట్టలు కూడా బ్యాగులో తొందర తొందరలో వేసేసాడు. పక్కన కూడా తీయకుండా అట్లా తీసుకెళ్ళి ఇది కరెక్ట్ కాదు అని అని అనిపిస్తుంది నాకు.